కానీ ప్రాణములు పోయినా సరే ఉపకారానికి కృతజ్ఞత చెప్పగలిగినటువంటి ప్రాణులు కొన్ని ఉన్నాయి. వాటికి ఊరిరిగింపు చేసింది వేదం, అది గొప్ప. కణ్వక, కైమక, తదురి అని మూడు జాతుల ఆడ కప్పలుంటాయిట. వేదం చెప్పిన మాట, నేను చెప్పట్లేదు. కణ్వక, కైమక, తదురి, బోదురు కప్పలంటారు. ఆ మూడు అందున ఆడకప్పలు. ఈ కప్పలు ఏం చేస్తాయంటే వాన పడ్డం మొదలైందనుకోండి, అరవడం మొదలు పెడతాయి. కప్ప బెకబెకలాడును అని చిన్నప్పుడు చదువుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడున్నాయో లేవో. ఆ వర్షం పడి ఆగిపోతుంది, బాగా వర్షం పడుతుంది, తెప్పలుగా చెరువు నిండిన కుప్పలుగా కప్పలొచ్చు అని కప్పలు వస్తాయి. మిగిలిన కప్పలు ఏదో కాసేపు బెకబెకలాడి వెళ్ళిపోతాయి. ఈ మూడు జాతుల యొక్క కప్పలు మాత్రం కణ్వక, కైమక, తదురి, ఈ మూడు మాత్రం ఏం చేస్తాయంటేట నోరు నెప్పెట్టేటట్టు అలా రెండు రోజులో మూడు రోజులో బెకబెక బెకబెక బెకబెక. ఇప్పుడంటే తెలియట్లేదు కానీ మా చిన్నతనంలో వినపడేవి ఏలూరులో. అలా అరుస్తూనే ఉంటాయి. అలా చీకట్లో అరిస్తే పాముకి తెలిసిపోదండి అది అక్కడ ఉందని. ఆహారం వెతుక్కోక్కర్లేదు, ఓహో ఇక్కడే ఉందన్నమాట. ఇడ్లీ మాట్లాడినట్టు ఉంటుంది, చక్కగా వెళ్ళి చటుక్కున పట్టుకోదు. నా ప్రాణం పోతే పోయింది, వర్షాన్ని ఇచ్చిన సూర్యుడికి కృతజ్ఞత చెప్తానని బెకబెక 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 అని కృతజ్ఞత చెప్తూనే ఉంటుంది అది. చేసిన ఉపకారం గుర్తు పెట్టుకుని ప్రాణం పోయినా పర్వాలేదని అన్ని మాటలు బెకబెకలాడుతుంది కాబట్టి ఆ కప్ప కోసం వర్షం కురిపిస్తుంటట సూర్యుడు. ఒరే మనుష్యులమయ్యుండి మనం మరిచిపోతున్నాం కృతజ్ఞత. అవి మాత్రం ప్రత్యుపకార బుద్ధితో కృతజ్ఞతతో బెకబెకలాడుతున్నాయి. మనం దేవతల వలన వర్షం, వర్షము వలన అన్న సమృద్ధి కలిగితే యజ్ఞం చేసి దేవతలకి హవిస్సు ఇవ్వాలి. మనం యజ్ఞాలు యాగాలు మానేసినా అవి మాత్రం బెకబెకలాడుతున్నాయి. వాటి కోసం వర్షం కురిపిస్తున్నాడు. మేము మర్చిపోయాం కృతజ్ఞత, కానీ ఇక పైన జాగ్రత్తగా ఉంటామని కృతజ్ఞతకి మారుపేరైన ఈ కప్పల్ని నెత్తికెత్తుకుని ఊరేగిస్తున్నాం. ఇది గుర్తించి మాకు వర్షం కురిపించమని వర్షాలు ఆగిపోతే ఈ మూడు జాతుల ఆడకప్పల్ని పల్లకీలో పెట్టి